నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో నీలం హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించే ఉచిత మెగా వైద్య శిబిరం వైద్యులు నిర్వాహకులు ప్రజల సౌకర్యార్థం ఫిబ్రవరి ఆధునిక వైద్య యంత్రాలతో నిర్వహించి శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు స్థానిక ఫ్రెండ్స్ ఫంక్షన్ మీడియా సమావేశం నిర్వహించి శిబిరం వివరాలు వెల్లడించారు తాండూరు రోడ్లోని ఫ్రెండ్స్ ఫంక్షన్ హాల్లో ఇరవై తేదీ ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించే శిబిరం లో జహీరాబాద్ పట్టణంతో పాటు డివిజన్ ప్రజలు ఆసరై సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు సో గత రెండు సంవత్సరాలుగా జహీరాబాద్ కు నేను వచ్చి క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది సో మేము సియాన్ క్యాన్సర్ సెంటర్ నుంచి ఒక సిక్స్టీన్ మెంబర్స్ గ్రూప్ ఉన్నాము సో మా మెయిన్ కాన్సంట్రేషన్ ఏంటంటే క్యాన్సర్ కేర్ని ప్రతి పేదవాడి వద్దకు చేర్చడం సో దీనిలో భాగంగానే మేము సిటీ నుంచి పెరిఫెరల్గా వచ్చి సిటీలో ఏదైతే క్వాలిటీ కేర్ అయితే ఇస్తున్నామో అదే కేర్ని పెరిఫెరల్గా ఈ టైర్ త్రీ సిటీ టైర్ టూ సిటీస్లో కీమోథెరపీ సర్జరీలు పాసిబుల్ అయినంత వరకు అక్కడే చేయడం అనేది మా కాన్సన్ మా టార్గెట్ గత రెండు సంవత్సరాలుగా నేను నీలం హాస్పిటల్కి రావడం జరుగుతుంది అక్కడ ఇప్పటికీ ఒక మూడు వందల సర్జరీలకు పైగా చేయడం జరిగింది ఫ్రీ సర్వీస్ని జనాలందరికీ చేరవేర్చాలని ఈ మెగా హెల్త్ క్యాంప్ చేయాలని డిసైడ్ అయ్యాము సో దానిలో భాగంగా నా వంతుగా క్యాన్సర్కి సంబంధించిన సర్వీసెస్ అన్ని ఇవ్వాలని బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ మిషన్స్ ఓరల్ ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ మిషన్స్ ప్లస్ అల్ట్రాసౌండ్ సో ఎందుకంటే క్యాన్సర్ అనేది ఇప్పుడు పెరుగుతున్న భూతం అందరికీ భయపెడుతున్న విషయం ప్రతి నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరం పరీక్షలు చేసుకొని వాళ్ళకి ఏ విధమైన అనుమానం కానీ గడ్డలు కానీ లేవు అని ప్రూవ్ చేసుకోవడమే సో దాన్నే స్క్రీనింగ్ అంటాము సో ఆ స్క్రీనింగ్ని ఇక్కడ చేయాలని మేము డిసైడ్ అయ్యాం దాని కాగా ఇన్ని మిషన్స్ అన్ని హైదరాబాద్ నుంచి తెప్పిస్తున్నాము సో ఆ సర్వీసెస్ అన్నిటిని జైరాబాద్ ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను సో ఫిబ్రవరి ఇరవై తారీఖు ఫ్రెండ్స్ ఫంక్షన్కి సో ప్రతి నలభై నుంచి నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి పరీక్షలు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ చేత పరీక్షలు చేయించుకోవాలని ఏవైతే డయాగ్నోస్టిక్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయో సో అవన్నీ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను